గత కొంతకాలంగా తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన అఘోరి కేసులో కీలక మలుపు తీసుకుంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో పూజల పేరుతో గుళ్ళు గోపురాలు తిరుగుతూ హల్చల్ చేసిన అఘోరి సైబరాబాద్ పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేశారు. ఇటీవలే శ్రీవర్షిణి అనే యువతిని కూడా ఒక ఆలయంలో పెళ్లి చేసుకున్న వ్యవహారంలో కూడా అఘోరి పేరు మరింత హాట్ టాపిక్గా మారింది. అయితే అఘోరి తీరుపై అసలు సాధువులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ అతన్ని అరెస్టు చేయాలని కూడా డిమాండ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. మరొక వైపు ట్రాన్స్జెండర్ సంఘాలు సైతం నిరసన వ్యక్తం చేస్తున్నాయి. అసలు అఘోరీ తీరుపై ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తామంతా అఘోరీని అరెస్టు చేయాలని కోరుకుంటున్నట్టు వెల్లడించాయి. మరోవైపు హిందూ సంఘాలు సైతం అఘోరీ చేసేది కరెక్ట్ కాదని, ఎందుకంటే దైవ జీవితంలో గడపాల్సిన ఒక అఘోరి సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తానని చెప్పుకుంటున్న ఒక అఘోరి ఇలా చేయడం, ఒక అమాయకురాలైన శ్రీవర్షిణి జీవితాన్ని నాశనం చేయడం కరెక్ట్ కాదని చెప్పుకొచ్చాయి. అయితే ముందుగా శ్రీవర్షిణిని శిష్యురాలుగా స్వీకరిస్తున్నానని చెప్పిన అఘోరి తర్వాత తన్ని పెళ్లి చేసుకోవడం ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడమేనంటూ కూడా ప్రజలంతా కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితిని మనం చూసాం. అయితే అఘోరి శ్రీవర్షిణిని పెళ్లి చేసుకున్నట్టు తెలిసిన తర్వాత మరో యువతి కూడా మీడియా ముందుకొచ్చింది. శ్రీవర్షిణి కంటే ముందే తనని అఘోరి పెళ్లి చేసుకున్నారని కూడా ఆరోపించిందామే. తనలా శ్రీవర్షిణిలా మరో యువతిని పెళ్లి చేసుకొని మోసం చేయకముందే అఘోరిని అరెస్టు చేసి చర్యలు తీసుకోవాలని కూడా ఆ యువతి కోరింది. ఇక ఇవన్నీ ఇలా ఉంటే తాజాగా అఘోరిని హైదరాబాద్ శివార్లోని మోకిల పోలీసులు ఒక చీటింగ్ కేసులో అరెస్టు చేశారు. నిన్న రాత్రి యూపీలో అరెస్ట్ చేసి హైదరాబాద్కు తీసుకువస్తున్నారు పోలీసులు. ప్రత్యేక పూజల పేరుతో అఘోరి తన వద్ద తొమ్మిది లక్షలు తీసుకున్నారని ఒక వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు అఘోరిని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. అఘోరిపై చీటింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా ఇలా ఎంతమంది వద్ద డబ్బులు తీసుకున్నాడు, ఎన్ని పెళ్లిళ్లు చేసుకున్నారు అనే కోణంలో కూడా పోలీసులు అఘోరిని ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక శ్రీవర్షిణి తల్లిదండ్రులు కూడా ఆమె రక్షణపై ఆందోళన వ్యక్తం చేస్తూ పోలీసుల్ని ఆశ్రయించారు. దీంతో వాస్తవానికి శ్రీవర్షిణిని రెండో పెళ్లి చేసుకున్న కేసులోనే అఘోరిని అరెస్టు చేస్తారని అంతా భావించారు. కానీ ప్రత్యేక పూజల పేరుతో ఒక వ్యక్తి వద్ద దాదాపుగా పది లక్షలు వసూలు చేసిన కేసులో పోలీసులు ఎట్టకేలకు అఘోరిని అరెస్టు చేసి హైదరాబాద్కు తీసుకొచ్చారు. నగ్న పూజల పేరుతో తమను మోసం చేసిందని ఒక లేడీ ప్రొడ్యూసర్ ఇటీవలే లేడీ అఘోరీపై మోకిలా పిఎస్లో ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే పోలీసులు దీనిపై సీరియస్ గా విచారణ చేశారు. ఉత్తరప్రదేశ్లో ఉన్న లేడీ అఘోరీని పోలీసులు నిన్న రాత్రి అరెస్టు చేశారు. అఘోరీతో పాటు ఆయన భార్య అని చెప్పుకుంటున్న శ్రీవర్షిణిని కూడా హైదరాబాద్ తీసుకొస్తున్నారు పోలీసులు. క్షుద్ర పూజల పేరుతో ఓ మహిళను అఘోరి బెదిరించినట్టు కేసు నమోదైంది. అఘోరి తమను ఉజ్జయినిలోని ఫామ్ హౌస్ కు తీసుకువెళ్లి అక్కడ ఐదు లక్షలు తీసుకొని నగ్న పూజలు చేసి క్షుద్ర పూజలు చేసి మరో ఐదు లక్షలు ఇవ్వకపోతే పూజలు రివర్స్ అయ్యేలా చేస్తాన్ని కూడా మీరంతా చచ్చిపోయేలా చేస్తాన్ని అఘోరి భయభ్రాంతులకు గురి చేసింది. అలాగే తల్వార్లు గన్లు పట్టుకొని బెదిరించిందని బాధితురాలు ఫిర్యాదు చేసింది. పూజలు చేస్తానంటూ అఘోరి బాధితురాల దగ్గర నుంచి పది లక్షల వరకు తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ ఘటన ప్రస్తుతం సంచలనంగా మారింది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో అఘోరీని అదుపులోకి తీసుకొని మోకిలా పోలీసులు నగరానికి తీసుకొచ్చారు. లేడీ ప్రొడ్యూసర్ ముఖ్యంగా తనకు అఘోరీ ఆరు నెలల క్రితమే పరిచయం అయ్యాడని కూడా చెప్తోంది. కొన్ని నెలల తర్వాత ప్రొద్దుటూరులోని ప్రగతి రిసార్ట్స్ కు డిన్నర్కు వచ్చిందని, అప్పుడు తరచుగా తన ఇంట్లోని సమస్యలను గురించి ఆరా తీసిందని కూడా చెప్పుకొచ్చింది. అదేవిధంగా నగ్న పూజలు చేస్తే కుటుంబంలో దోషాలన్నీ పోయి చాలా హ్యాపీగా ఉంటారని కూడా చెప్పి తనని తన వైపు తిప్పుకుంది, అఘోరీ వైపు తిప్పుకుందని కూడా చెప్తోంది. యూపీలోని ఉజ్జయినిలో ఫామ్ హౌస్లో పూజలు చేసిందని కూడా ఆ మహిళ చెప్పిందే. అయితే పూజ చేద్దామని అందుకు ఖర్చుల కోసం ఐదు లక్షలు, ఆ తర్వాత రోజు మరొక ఐదు లక్షలు తన అకౌంట్లో వేయాలని, లేకపోతే పూజ రివర్స్ అవుతుందని కూడా, మీరంతా నాశనం అయిపోతారని తల్వార్తో గన్తో బెదిరించిందని చెప్పేసి కూడా బాధితురాలు చెప్తోంది. దీంతో అఘోరీ చేతిలో మోసపోయినట్టు గ్రహించి ఆ మహిళా బాధితురాలు మోకిల పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే పోలీసులు లేడీ అఘోరీని అరెస్టు చేసి హైదరాబాద్కు తరలించారు. ఇక మున్ముందు అఘోరీ వ్యవహారం ఏ మలుపు తిరగనుంది? శ్రీవర్షిణిని తల్లిదండ్రులకు అప్పగిస్తారా, లేదంటే ఏంటి వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నది ఏంటి, అసలు అఘోరీ ఏ విధంగా స్పందిస్తుంది, శ్రీవర్షిణి ఏ విధంగా స్పందిస్తుంది అనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది.